హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఎలా ఉన్నారండి? Aruna channel 1030, ఓకేనా? నేను ఈరోజు నిమ్మకాయ పులిహోర వేసుకుంటున్నాండి. నిమ్మకాయ పులిహోర మనం గుడిలో పెడితే ఎంత టేస్ట్ ఉంటుంది, తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది కదా. అది తినుకుంటే ఏమి ఇస్తారో ఇలా ఇంత టేస్ట్ ఉంటుంది అనుకుంటాం కదా. అంత టేస్ట్ రావడానికి ఈ సీక్రెట్ పౌడర్. ఈ పౌడర్ నేను ఏమేమి వేసి తయారు చేసుకున్నా అనేది మీకు లాస్ట్లో చెప్తాను నేను. ఈ పౌడర్ వేసి మీరు నిమ్మకాయ పులిహోర చేసుకుంటే అద్భుతం, అమోఘం. మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో మళ్ళీ నాకు చెప్పండి అట్లా రాకపోతే, ఓకేనా? నేను ఇప్పుడు ఒక పావు సేరు అన్నానికి కలుపుకుంటున్నా. నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీని రసం పిండేసుకుందాం ఇందులో. ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు అసలు అంత బాగుంటుంది ఈ పౌడర్ వేసుకొని చేసుకుంటే. కొన్ని గింజలు పడ్డాయి కదా, అవి తీసేసుకుందాం. ఒక్కొక్క వంట ఒక్కొక్క సీక్రెట్ ఉంటుంది అది టేస్ట్ రావడానికి. రసం పిండేసుకున్నాం కదా, దానికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పుని నిమ్మకాయ రసాన్ని మంచిగా అన్నానికి మంచిగా పట్టేటట్టు కలుపుకుందాం. అన్నం మనం ఎంత వండుకున్నా కొద్దిసేపు అట్లా చల్లారబెట్టుకోవాలి. ఎమ్మటే నిమ్మకాయ రసం పిండుకోకూడదు, కొంచెం చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం పండి. పులిహోరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు.
బెల్లం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి పులిహోరలో. ఇష్టం లేని వాళ్ళు ఊకోవచ్చు, కానీ బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ సీక్రెట్ పౌడర్ కొద్దిసేపు నూనెలో వేంపేసుకుందాం. తర్వాత ఇంగువ అండి. ఇంగువ లేనిది పులిహోర ఏం బాగుంటుంది చెప్పండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇంగువ కంపల్సరీ ఇంగువ. పసుపు ఇన్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు మన అన్నం వేసేసుకుందాం. వేసుకున్నాక మన అన్నాన్ని ఆ సీక్రెట్ పౌడర్ని కలిపేసుకుందాం. మంచి అంతా కలుపుకున్నాం కదా, అంతా కలిసిపోయింది. ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పులిహోరని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత వాసన, మస్తు వాసన, మంచి వాసన వస్తుందండి, సువాసన. మన గుడిలో పెడతారు కదా, సేమ్ ఇంకా నీకు గుడిలో పెట్టినట్టే ఉంటుంది. మీరు నేను చెప్పినట్టే మీరు చేయండి. గుడిలో పెట్టినట్టు రాకపోతే అడగండి. ఇంతకీ ఆ సీక్రెట్ పౌడర్ ఏంటి చెప్పలేదు ARUNA అంటారు కదా. ఆ సీక్రెట్ పౌడర్ ఏంటిదంటే కొన్ని నువ్వులు, కొంచెం అంత జీలకర్ర, కొన్ని మెంతులు, ఈ మూడు కలిపి పౌడర్ చేసుకున్నా. ఆ మూడు కలిపి పౌడర్ చేసుకొని మనం పులిహోర చేసినప్పుడల్లా వేసుకుంటే పులిహోర టేస్ట్ 100 రెట్లు పెరిగిపోతుంది. అది అన్నట్టు సీక్రెట్ పౌడర్. మీరు కావాలంటే ట్రై చేసి తప్పకుండా, ఒకవేళ ఆ టేస్ట్ రాకపోతే రాలేదు ARUNA అని ఏదన్నా ట్రై చేస్తే ట్రై చేసిన అని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాము కొంచెం అంతా.
పప్పులు, శనగపప్పు, పల్లీలు, మినపప్పు ఇవి వేసుకున్నాం కదా, తింటుంటే అబ్బా అంత బాగుందండి టేస్ట్ అయితే. సూపర్ సూపర్ టేస్ట్, చాలా బాగుంది. ఇది దేవుడి కోసం ఏం కాదండి, మేము తినడం కోసమే చేసిన. మళ్ళీ తింటుంది ఏంది అరుణ గారు అనుకోకండి. అద్భుతం, అమోఘం, అబ్బా చెప్పలేనండి రుచి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేసి.